శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
Sundara Kandamu అరువది ఏడవ సర్గము. హనుమంతుడు సీతా సందేశమును శ్రీరామచంద్రునకు వినిపించుట. ఏవముక్తస్తు హనుమాన్ రాఘవేన మహాత్మనా సీతాయా భాషితం సర్వం న్యవేదయత రాఘవే. మహానుభావుడైన శ్రీరాముడు ఇట్లు పలుకగా హనుమంతుడు సీతాదేవి నుడివిన వచనములనన్నింటినీ ఆయనకు నివేదించెను.
ఇదముక్తవతీ దేవి జానకి పురుషర్షభ పూర్వవృత్తమభిజ్ఞానం చిత్రకూటే యథాతథం. ఓ పురుషోత్తమ, జానకీదేవి ఇదివరలో చిత్రకూటమున జరిగిన వృత్తాంతమును మీకు గుర్తు చేయుటకై యథాతథముగా తెలిపినది. సుఖసుప్తా త్వయా సార్ధం జానకీ పూర్వముత్థిత వాయస సహసోత్పత్య విదదార స్తనాంతరే. నీతో కూడి హాయిగా నిద్రించుచున్న జానకి ముందుగా మేల్కొనెనట. ఇంతలో ఒక కాకి వేగముగా అచటికి వచ్చి ఆమె వక్షస్థలమును గాయపరచెనట. పర్యాయేణ చ సుప్తస్త్వం దేవ్యంకే భరతాగ్రజ పునశ్చ కిల పక్షి స దేవ్యా జనయతి వ్యధాం. ఓ భరతాగ్రజ, పిమ్మట నీవు ఆమె యొడిలో తలయుంచి నిద్రించితివట. మరలా ఆ పక్షి సీతాదేవిని బాధించెనట. పునః పునరుగా పునరుపాగమ్య విదదార భృశం కిల తతస్త్వం బోధితస్తాస్యాః బోధితస్తస్యాః శోణితేన సముత్క్షితః. ఆ కాకి మాటిమాటికి సమీపమునకు వచ్చి ఆమెను మిక్కిలి గాయపరచెనట. అప్పుడు ఆమె గాయముల నుండి స్రవించిన రక్తముచే తడిసి నీవు మేల్కొంటివట. వాయసేన చ తేనైనం సతతం వాయసేన చ తేనైవం సతతం బాధ్యమానయా బోధితం కిల దేవ్యా త్వం సుఖసుప్తః పరంతప. శత్రు సంహారకుడవైన ఓ రామా, ఆ వాయసముచే మరలా మరలా బాధింపబడుచున్న సీతాదేవి సుఖముగా నిద్రించుచున్న నిన్ను మేల్కొల్పెనట. తాం తు దృష్ట్వా మహాబాహో దారితాం చ స్తనాంతరే ఆసీవిష ఇవ క్రుద్ధో నిశ్వసన్నభ్యభాషధాః. ఓ మహాబాహు, వక్షస్థలమునందు గాయపడిన ఆమెను జూచినంతనే రెచ్చిపోయిన విషసర్పము వలె బుసలు కొట్టుచు నీవు ఇట్లు పలికితివట. నఖాగ్ర నఖాగ్రైః కేన తే భీరు దారితం తు స్తనాంతరం కః క్రీడతి సరోషేణ పంచవక్త్రేణ భోగిన. ఓ భయస్వభావురాలా, నీ వక్షస్థలమును గోళ్లతో గాయపరిచినదెవరు? కోపముతో ఊగిపోవుచున్న విశాలమైన పడగగల సర్పముతో ఆడుకొనుచున్నది ఎవ్వరు? నిరీక్షమాన సహస వాయసం సమవైక్షధ నఖైస్స రుధిరైః తీక్ష్ణైః తామేవాభిముఖం స్థితం. అటూనిటూ కలయజూచుచూ రక్తసిక్తమైన వాడి గోళ్లతో ఆమెకి ఎదురుగానున్న ఒక కాకిని నీవు వీక్షించితివట. సుతః కిల స శక్రస్య వాయసః పతతాం వరః ధరాంతరచర శీఘ్రం పవనస్య గతౌ సమః. పక్షులలో శ్రేష్టమైనదియు వాయువేగమున సంచరించునదియు అయిన ఆ కాకము ఇంద్రుని కుమారుడట. అది మరి ఒక ప్రదేశమునకు వెళ్ళెనట.
తతస్తస్మిన్ మహాబాహో కోప సంవర్తితేక్షణః వాయసే త్వం క్రుద్ధ క్రుధాః క్రూరాం మతిం మతిమతాం వర. ఓ మహాబాహు, ప్రజ్ఞావంతులలో శ్రేష్ఠుడా, కోపముతో కన్నులెర్రజేయుచు ఆ వాయసమును క్రూరముగా శిక్షింపదలచితివట. స దర్భం సంస్తరాగృహ్య బ్రాహ్మాస్త్రేణ హ్యయోజన హయోజయ స దీప్త ఇవ కాలాగ్ని జజ్వలాభిముఖ ఖగం. అట్టి నీవు ఆసనమును ఆసనము నుండి ఒక దర్భను తీసుకొని దానిని మంత్రించి బ్రహ్మాస్త్రముగా ప్రయోగి ప్రయోగించితివట. ఆ అస్త్రము ప్రళయకాలాగ్ని వలె మంటలను వెలిగ్రక్కుచు కాకమునకు అభిముఖముగా ప్రజ్వలించెనట. క్షిప్తవాం స్త్వం ప్రదీప్తం హి దర్భం తం వాయసం ప్రతి తతస్తు వాయసం దీప్తః సదర్భో అనుజాగమః. నీవు ప్రజ్వలించుచున్న ఆ దర్భను బ్రహ్మాస్త్రమును వాయసముపై ప్రయోగించితివట. అప్పుడు ఆ దర్భ మంటలను చిమ్ముచు ఆ వాయసమును వెంబడించెనట. స పిత్రాచ పరిత్యక్తః సురైశ్చ సమహర్షిభిః త్రీన్ లోకాన్ సంపరిక్రమ్య త్రాతారాం నాధిగచ్చతి. ఆ వాయసము యొక్క తండ్రి అయిన ఇంద్రుడు, దేవతలను, మహర్షులు మహర్షులను అతనిని ఆదుకొనలేదట. ఆ కాకము ముల్లోకములు తిరిగి చూచినను దానిని రక్షించువారు దొరకలేదట. పునరేవాగతః త్రస్తః త్వత్సకాశమరిందమా త్వం తం నిపతితం భూమౌ శరణ్య శరణాగతం వదార్హమపి కాకుత్సః కృపయా పర్యపాలయః. ఓ శత్రు సంహారక, ఆ వాయసము ప్రాణభీతితో తిరిగి తిరిగి కడకు నీ యొద్దకే వచ్చెనట. అనన్య శరణ్యుడవైన నిన్ను శరణుజొచ్చి భూమిపై బడి నీ ముందు మోకరిల్లెనట. కాకుత్సుడవైన ఓ రఘురామ, ఆ కాకము వధింపదగినదే అయినప్పటికీ కనికరముతో దానిని నీవు రక్షించితివట. మోఘమస్త్రం న శక్యంతు కర్తుమిత్యేవ రాఘవ భవాంస్త్యస్యక్ష భవాంస్తస్యాక్షి కాకస్య హినస్తిస్మ సదక్షిణం. అమోఘమైన ఆ బ్రహ్మాస్త్రమును వ్యర్థము చేయుట అశక్యమని భావించి నీవు ఆ కాకము యొక్క కుడి కంటిని తొలగించితివట. రామత్వాం స నమస్కృత్య రాజ్ఞే దశరథాయ చ విసృష్టస్తు తదా కాకః ప్రతిపేదే స్వమాలయం. ఓ రామ, ఆ వాయసము నీకును దశరథ మహారాజునకును నమస్కరించి నీ యొద్ద సెలవుగైకొని తన నివాసమునకు చేరెనట. ఏవమస్త్ర విదాం శ్రేష్ఠ సత్వవాన్ శీలవానపి కిమర్థమస్త్రం రక్షస్సు న యోజయతి రాఘవః. సీతాదేవి ఇంకనూ ఇట్లు పలికెను: అస్త్ర విద్యా కోవిదులలో శ్రేష్ఠుడు, బలశాలి, ఉత్తమ శీల సంపన్నుడు అయిన శ్రీరాముడు రాక్షసులపై అస్త్రములను ఏల ప్రయోగించుటలేదు?
న నాగా నాపి గంధర్వ నాసురా న మరుద్గణాః నచ సర్వే రణే శక్తా రామం ప్రతి సమాసితుం. నాగులు గాని, గంధర్వులు గాని, అసురులు గాని, దేవగణములు గాని వీరందరూ కలిసి గాని రణరంగమున శ్రీరాముని ఎదురించి నిలబడుటకు సమర్థులు గారు. తస్య వీర్యవతః కశ్చిత్ యద్యస్తి మయి సంభ్రమః క్షిప్రం సునితి సునిశితైర్బాణైః హన్యతాం యుధి రావణః. మహాబల పరాక్రమశాలి అయిన శ్రీరామునకు నా విషయమున కొంచెమైనను కనికరమున్నచో వెంటనే వాడి అయిన బాణములతో యుద్ధమున రావణుని హతమునర్పవలెను. భ్రాతురాదేశమాస్థాయ లక్ష్మణో వా పరంతపః స కిమర్థం నరవరో నమాం రక్షతి రాఘవః. శక్తౌ తౌ పురుషవ్యాఘ్రౌ వాయువ్యగ్ని సమతేజసౌ సురాణామపి దుర్ధర్షౌ కిమర్థం మాముపేక్షతః. మమైవ దుష్కృతం కించిన్మద మహదస్తి న సంశయః సమర్థౌ సహితౌ యన్మాం నావేక్షేతే పరంతపౌ. అన్న అనుజ్ఞను బడసి శత్రు శుభ శత్రుభయంకరుడు నరోత్తముడు రఘువంశజుడు అయిన లక్ష్మణుడైన లక్ష్మణుడైనను నన్ను రక్షించుటకై ఏల వచ్చుట లేదు. మానవోత్తములైన ఆ ఇద్దరును వాయుదేవుని వలె మహాబల సంపన్నులు, అగ్నిదేవుని వలె మహాతేజశాలురు, దేవతలకును అజేయులు, అట్టి మహావీరులు నన్నెందులకు ఉపేక్షించుచున్నారు? అరివీర భయంకరులైన ఆ ఇరువురును విడివిడిగానైనను ఎవరికి వారు సర్వసమర్థులు. వారిరువురు కలిసియుండియు నా విషయమును విస్మరించుటకు కారణము నా వలననే కొంచెముగానో గొప్పగానో దోషము వాటిల్లి ఉండవచ్చును. ఇందులకు సందేహము లేదు. వైదేహ్యా వచనం శ్రుత్వా కరుణం సాశ్రుభాషితం పునరప్యహమార్య మార్యాం తాం ఇదం వచనమబ్రవం. వైదేహి కన్నీరుగార్చుచూ పలికిన జాలిగొలుపు మాటలను విని మరలా నేను పూజ్యురాలైన ఆమెతో ఇట్లు పలికి తిని. త్వచ్చో కవిముఖో రామో దేవీ సత్యేన తే శపే రామే దుఃఖాభిభూతే తు లక్ష్మణః పరితప్యతే కథంచిద్భవతి దృష్టాన కాల పరిశోచితుం అస్మిన్ ముహూర్తే దుఃఖానాం అంతం ద్రక్ష్యసి భామిని. ఓ దేవి, నేను ఒట్టు పెట్టుకొని చెప్పుచున్నాను, శ్రీరాముడు నీకై శోకించుచు ఏమియూ తోచని స్థితిలోనున్నాడు. అతడు దుఃఖమున మునిగియుండుటచే లక్ష్మణుడును పరితపించుచున్నాడు. ఎట్టకేలకు నిన్ను చూడగలిగితిని. ఇది దుఃఖింపవలసిన సమయము కాదు అమ్మా. అనతి కాలములో ఈ దుఃఖములన్నీయు సమసిపోవును.
తావుభౌ నరశార్దూలౌ రాజపుత్రావనిందితౌ త్వద్దర్శన కృతోత్సాహౌ లంకాం భస్మీకరిష్యతః హత్వా చ సమరే రౌద్రం రావణం సహబాంధవం రాఘవస్త్వాం వరారోహే స్వాం పురీం నయతే ధ్రువం. పూజ్యులు రాజకుమారులు అయిన ఆ నరవరులిద్దరును నీ దర్శనమునకై ఉత్సాహంతో తహతహపడుచున్నారు. వారు క్రూరుడైన రావణుని అతని పరివారములను సమరభూమికి బలి ఇచ్చి లంకను భస్మమొనర్పగలరు. తల్లి, శ్రీరాముడు నిన్ను అయోధ్యానగరమునకు తీసుకొని వెళ్ళుట తథ్యము. యత్తు రామో విజానీయాత్ అభిజ్ఞానమనిందితే ప్రీతి సంజననం తస్య ప్రదాతుం త్వమి త్వమిహార్హసి. పూజ్యురాలా, రాముడు వెంటనే గుర్తింపగల ఆనవాలును నాకు దయజేయుము. దానిని చూచి ఆ ప్రభువు మిక్కిలి ప్రీతి చెందును. సాభివీక్ష్య దిశస్సర్వా వేణ్యుద్గ్రథనముత్తమం ముక్తా వస్త్రాద్దదౌ మహ్యం మణిమేతం మహాబల. మహాబలశాలివైన ఓ రామ, ఆమె అన్ని దిక్కులను పరికించి చూచి తన శిరోభూషణమైన అమూల్యమగు ఈ చూడామణిని తన కొంగుముడి నుండి తీసి నాకు ప్రసాదించెను. ప్రతిగృహ్య మణిం దివ్యం తవ హేతో రఘూద్వహ శిరసా తాం ప్రణమ్యార్యాం అహమాగమనే త్వరే. ఓ రఘురామ, నీ ఆనవాలు కొరకై ఆ దివ్యామణిని గ్రహించి పూజ్యురాలైన ఆ దేవికి సాష్టాంగముగా నమస్కరించి తిరుగు ప్రయాణమునకై త్వరపడుచుంటిని. గమనే చ కృతోత్సాహం అవేక్ష్య వరవర్ణిని వివర్ధమానం చ హి మాం ఉవాచ జనకాత్మజ. ఉత్సాహముతో తిరుగు ప్రయాణమునకు ఉన్ముఖుడైననై శరీరమును పెంచుచున్న నన్ను చూచి ఆ సీతాసాధ్వి ఇట్లు పలికెను. అశ్రుపూర్ణ ముఖీదీన బాష్పసంధి బాష్పసందిగ్ధ భాషిని మమోత్పతన సంభ్రాంత శోకవేగ సమాహత మామువాచ తతః సీత సభాగ్య సభాగ్యోసి మహాకపే యద్రక్ష్యసి మహాబాహుం రామం కమలలోచనం లక్ష్మణం చ మహాబాహుం దేవరం మే యశస్వినం. ఆ సీతాదేవి నేను తిరిగి వెళ్ళిపోవుచున్నానని దిగులు చెందెను. ఆ దీనురాలి ముఖము కన్నీటితో తడిసెను. దగ్గుత్తికతో ఆమెకు మాటలు తడబడెను. శోకాతిరేకముతో, ఓ మహాకపి, కమలలోచనుడు మహాబాహు అయిన శ్రీరాముని, భుజబల సంపన్నుడు వాసిగాంచిన వాడు అయిన నా మరది లక్ష్మణుని దర్శింపనున్న నీవు ఎంతో అదృష్టవంతుడవు.
సీతాయాప్యేవ ముక్తోహం అబ్రవం మైథిలీం తథా పృష్ఠమారోహ మే దేవి క్షిప్రం జనకనందిని యావత్తే దర్శనయామ్యద్య స సుగ్రీవం సలక్ష్మణం రాఘవం చ మహాభాగే భర్తారామసితేక్షణే. సీతాదేవి నాతో ఇట్లు నుడవగా నేను ఆమెతో ఈ రీతిగా వచింతి వచించి తిని, ఓ జానకీదేవి, నా వీపును అధిరోహింపుము. ఓ మహాత్మురాలా అసితేక్షణ, నిన్ను శీఘ్రముగా గొనిపోయెదను. నీ స్వామి అయిన శ్రీరామచంద్రుని, లక్ష్మణుని, సుగ్రీవుని నీవు నేడే దర్శింపగలవు. సాబ్రవీన్మాం తతో దేవి నైష ధర్మో మహాకపే యత్తే పృష్టం శిశేవేహం స్వవసా హరిపుంగవ. అంతటా దేవి నాతో ఇట్లనెను, ఓ వానరోత్తమా, నాయంతట నేను నీ వీపుపై నెక్కుట ధర్మముగాదు. పురాచ యదహం వీర స్పృష్టా గాత్రేషు రక్షస తత్రాహం కిం కరిష్యామి కాలేనోప నిపీడిత. ఓ మహావీర, కాలము ప్రతికూలించుటచే పీడితనైన నేను ఇదివరలో రాక్షసుడనైన రావణునిచే తాకబడి తిని. అట్టి దుస్థితిలో నిస్సహాయురాలనైన నేను ఏమి చేయగలను? గచ్చత్వం కపిశార్దూల యత్ర తౌ నృపతే సుతౌ ఇత్యేవం సా సమాభాష్య భూయః సందేష్టుమాస్థిత. ఓ కపివర, సింహ పరాక్రములైన ఆ రామలక్ష్మణుల క్షేమ సమాచారములను అడిగితిననుము. అట్లే గచ్చత్వం కపిశార్దూల యత్ర తౌ నృపతే సుతౌ ఇత్యేవం సా సమాభాష్య భూయః సందేష్టుమాస్థిత. ఓ కపివర, ఆ రాజకుమారులిరువురును ఉన్న ప్రదేశమునకు నీవు వెళ్ళుము. ఇట్లు ఉదాత్తముగా పలికి మరలా ఆమె నాకు ఒక సందేశమును ఇయ్యసాగెను. హనుమన్ సింహ సంకాసౌ ఉభౌ తౌ రామలక్ష్మణౌ సుగ్రీవం చ సహామాత్యం సర్వాన్ బ్రూయా హ్యనామయం. ఓ మారుతి, సింహ పరాక్రములైన ఆ రామలక్ష్మణుల క్షేమ సమాచారములను అడిగితిననుము. అట్లే సుగ్రీవుని యొక్క, అతని అమాత్యుల యొక్క, తదితరులందరి యొక్క కుశల ప్రస్థాన చేసి తినని తెలుపుము. యదాచ స మహాబాహు మాం తారయతి రాఘవః అస్మాద్ దుఃఖాంబు సంరోధాత్ త్వం సమాధాతుమర్హసి. మహాబాహువైన శ్రీరాముడు నన్ను ఈ దుఃఖ సముద్రము నుండి గట్టెక్కించినట్లుగా చూడుము. ఇమం చ తీవ్రం మమ శోక వేగం రక్షోభిరేభి పరిభర్త్స పరిభర్త్సనం చ బ్రూయాస్తు రామస్య గతః సమీపం శివశ్చే శివశ్చతే ధ్వాస్తు హరిప్రవీర. ఓ వానరవీరుడా, నా ఈ తీరని దుఃఖాతిరేక స్థితిని ఈ రాక్షస స్త్రీలు నన్ను భయపెట్టుచున్న విషయమును నీవు శ్రీరాముని కడకు చేరిన వెంటనే తెలుపుము. నీ ప్రయాణము సుఖముగా సాగుగాక. ఏతత్త వార్యా నృపరాజసింహ సీతావచ ప్రాహ విషాదపూర్వం ఏతచ్చ బుద్ధ్వా గదితం మయా త్వం శ్రద్ధత్స్వ సీతాం కుశలాం సమగ్రాం. ఓ మహారాజా, పూజ్యురాలైన సీతాదేవి నీ కొరకై నీకు తెలుపుటకై ఈ వచనములను విషాదముతో తెలిపినది. నేను నుడివిన ఈ మాటలను తెలుసుకొని ఆమె భద్రముగా నున్నట్లు భావింపుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే సప్తషష్టితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది అరవది ఏడవ సర్గము.